ఓ మిత్రమా, ఇది కలికాలం. అడుగడుగునా మోసం, దౌర్జన్యం, దగ, కుట్ర అయినప్పటికీ నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది. నీ సత్యమే నీకు సాయం చేస్తుంది. నీ మౌనమే నీకు మేలు చేస్తుంది. నీ సాధనే నీకు సాధించి చూపిస్తుంది. నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గరకు చేర్చుతుంది. చివరికి గెలిచేది మంచి మాత్రమే. సదా ధర్మరక్షణగా నిలువు. ధర్మంగా నీవు జీవిస్తే ఆ ధర్మమే నిన్ను గెలిపిస్తుంది. అడ్డు అదుపు లేకుండా తప్పులు చేస్తున్న వారికి కర్మ సరైన గురువు. కర్మ నుంచి తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. చేసిన ప్రతి పనికి తగిన శిక్షను అనుభవించాల్సిందే. చేసిన ప్రతి మంచి పనికి అందుకు తగ్గ ఫలితాన్ని కూడా అనుభవించాల్సిందే. ఎవరైనా ఎంతటి వారైనా కర్మ ఫలితాన్ని తీసుకోక తప్పదు.